Bapatla జిల్లా మండలం కేంద్రమైన పంగులూరులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో 950 మందికి పెన్షన్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. బీసీ కాలనీలో 750 మీటర్ల సిమెంట్ రోడ్డుని, యాదవ కమ్యూనిటీ హాల్ ని త్వరలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి, ఎంపీడీఓ రామాంజనేయులు, గ్రామ సర్పంచ్ గుడిపూడి నాగేంద్ర, గ్రామ సెక్రటరీ లాం సునీత, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పని ఉందమ్మా, మీకు కావాలండి ఇంకా.
తదాస్తు తదాస్తు తదాస్తు.
డబ్బులు పట్టుకో.
పర్సంటేజ్ ఎంత ఉంది? 100 100 సరే, 100 100 ఉన్నా కూడా
చూద్దాం. అంటే
పట్టుకోమ్మ డబ్బులు సరే.
ఒక పని చేసుకుంటా వస్తాం. ఫిక్స్డ్ రేట్ 6,000.
6,000 సార్ వాళ్ళకి. మామూలుగా వాళ్ళు శానిటేషన్ ఎక్కువ ఇచ్చేది మున్సిపాలిటీలో వాళ్ళకి సార్.
తెలీదు.
మన పంచాయతీలో వాళ్ళకి 6,000.
మున్సిపాలిటీ ఓకే, అది 6,000, అది గవర్నమెంట్ ఫిక్సా?
14లో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది సార్. వాళ్ళు వచ్చిన తర్వాత
ఊర్లో ఇస్తున్నామా?
దీనికి మనలో వెయ్య ఇది ఒకటి.
ఈ ఊర్లో ఒక ఊరు పెద్ద ఊరు కాబట్టి తెచ్చుకుంటున్నారు డబ్బులు. అదే డబ్బులు పంచాయతీ ఫండ్ వసూలు చేస్తాం కాబట్టి ఇస్తాం.
చూడమ్మా, పైకి చూడమ్మా, పైకి
చూడమ్మా చూడమ్మా అమ్మ.
పట్టుకో పట్టుకో పర్లే.
ఆర్టీఓ గారు.
దాన్ని సరే పట్టుకోమ్మా.
ఎందుకు ఆ కథలు అది లేదు సార్. ఎట్లా నొప్పులు తప్ప మీరు చేయించు.
సరే, ఎప్పుడు ఉంటే నేను ఒకరిద్దరు చేపించాం, సీఎం గారికి చెప్పి చేపిస్తా.
ఖచ్చితంగా.
కొంచెం వెనక్కి ఉండండి సార్.
సార్ కొంచెం
సార్ కొద్దిగా వెనక్కి సార్, పట్టుకోండి. అదాన్ని చూడండి.
ఎంత ఇది? 4,000 పెన్షన్.
4,000.
ఇంకా డిమాండ్ ఎంతమంది అడుగుతున్నా? ఇవాళ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ప్రతి నెల 1వ తారీఖు పెట్టుకుంటాం కాబట్టి ఇవాళ ఈ కాలనీలో వెళ్దామని చెప్పి అనుకుని ఇక్కడ రావడం జరిగింది అనమాట. ముఖ్యంగా నలుగురు ఐదుగురికి, పెద్దలకి, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, పెద్దలకు కానీ అందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పెన్షన్ అందజేయడం జరిగింది. మీ అందరూ తెలుసు, గతంలో 3,000 ఉండేది పెన్షన్, ఇప్పుడు 4,000 చేసాము. ముఖ్యంగా పెద్ద వికలాంగులు అయితే కనుక వాళ్ళకి దాదాపు 3,000 పెన్షన్ 6,000 చేయడం జరిగింది అనమాట. ఈ రెండు కార్యక్రమాలు ఇవాళ ప్రజలందరూ కూడా పెన్షన్ ఉంటుంది. దాదాపు ఈ ఊర్లో, ఈ గ్రామంలో వచ్చేసరికి 950 మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాము. ఇద్దరికైతే 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. వాళ్ళ చేతులు వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ కాలేక చేసుకోలేకపోయి వేరే వాళ్ళ మీద ఆధారపడి పని చేసుకున్న వాళ్ళకి పూర్తిగా ఇబ్బంది పడుతుంటే ఇంకో మనిషి లేకపోతే కానీ వాళ్ళు జీవితం కొనసాగించలేరు. అట్లాంటి వాళ్ళకి ముఖ్యమంత్రి గారు 15,000 ఇవ్వమన్నారు. వాళ్ళకి ఒక ఇద్దరు ఉంటే మన గ్రామంలో వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తా ఉన్నాం అనమాట. ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇందాక ఈ కాలనీలో గతంలో ఒక 750 మీటర్లు సిమెంట్ రోడ్డు ఆగిపోయింది, చేయలేదన్నారు. ఇప్పుడు 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. దాంతో 650 మీటర్లు వచ్చింది. ఇంకా మిగతా 100 మీటర్లు మిగిలిపోయింది అంటున్నారు. అది కూడా తప్పకుండా టోటల్ గా పనిచేసేదేదో పూర్తిగా 750 మీటర్లు మన ఏ గారు కానీ డి గారు కానీ ఇక్కడ ఉంటారు. మేము ఇమీడియట్ గా అది కూడా స్టార్ట్ చేపించి కంప్లీట్ చేపిస్తాము. అదేవిధంగా మనం చాలా సార్లు ఇక్కడ బీసీ కాలనీలో కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. అది కూడా క్యాష్ లో అది కూడా మనం కొలతలు వేసి పంపించారు. మనం ప్రభుత్వం డబ్బులు కానీ సిఎస్ఆర్ ఫండ్ అని చెప్పి మనం ఇప్పుడు తీసుకున్నాం. మన మండలంలో ఎక్కడైతే మనం ఎలక్షన్ తిరిగేటప్పుడు హామీ ఇచ్చామో వాటి ద్వారా ఒక 2 కోట్ల రూపాయలు తీసుకొని 4-5 ఊర్లో కమ్యూనిటీ హాల్ కావాల్సిన ఊర్లో రాయరూపలు అడిగారు, మన కమ్యూనిటీ అడిగారు. ఇట్లా.